పోలవరం ముంపు మండలాలలో నిర్వాసితులను కలిసి వారి సమస్యలను సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి M A Baby, Rajya Sabha C P M floor leader John Brittas అడిగి తెలుసుకున్నారు. శనివారం పోలవరం నిర్వాసిత గ్రామాల్లో వేరువేరు బృందాలు రెండు రోజుల పాటు నిర్వాసిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నాయి.
Two lakhs twenty five thousand each one.
అంటే ఈ కింద ఫ్లోర్ కూడా అసలు చేయలేదండి. మొత్తం గచ్చేసి వదిలేశారు అలా. లోపల అసలు ఏం లేదు. ఇలా అంటే గ్రౌటింగ్ ఏం లేదండి.
అదే.
గ్రౌటింగ్ ఏం లేకుండా కొన్ని అయితే పెచ్చుల కింద ప- పడిపోతుందని ఇది శాంపిల్. ఇంకా వెదర్ హౌసెస్ ఉన్నాయి. ఇంకా మొత్తం వస్తున్నాయి. మొత్తం క్రాక్లు ఇచ్చేసి నీళ్ళు వస్తున్నాయి.
మధురపూడి విమానాశ్రయంలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ విలేకరులతో మాట్లాడుతూ నిర్వాసిత ప్రాంతాల్లో సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నామని, వారి సమస్యలను అడిగి తెలుసుకుంటామని ఆయన తెలిపారు. శనివారం మధురపూడి విమానాశ్రయానికి చేరుకున్న ఎంఏ బేబీకి సిపిఎం శ్రేణులు ఘనస్వాగతం పలికాయి. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం, సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్, అల్లూరి సీతారామరాజు జిల్లా కార్యదర్శి బి కిరణ్ ఆయనకు పూలమాలతో, బొకేలతో స్వాగతం పలికారు. గిరిజన సాంప్రదాయంలో భాగమైన కొమ్మును ఎంఏ బేబీ తలపై ధరించారు. విమానాశ్రయం వద్ద పోలీసులు అత్యుత్సాహం చూపించారు. గిరిజన సాంప్రదాయబద్ధంగా సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీకి స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్టుకు వచ్చిన సిపిఎం శ్రేణులు, గిరిజనుల పట్ల పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. కొమ్ము, డోలు పరికరాలను విమానాశ్రయంలోకి అనుమతి లేదని అభ్యంతరం వ్యక్తం చేశారు. తక్షణమే బయటకు తీసుకెళ్లాలని, లేదంటే వాటిని స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించారు. వారిని లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం శ్రేణులకు, పోలీసులకు మధ్య కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో పోలీసుల అభ్యంతరంతో విమానాశ్రయం ముఖద్వారం వద్దే గిరిజనులు ఉండిపోయారు. అక్కడి నుంచే బేబీకి వారు సాంప్రదాయ రూపంలో స్వాగతం పలికారు. గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న రాజ్యసభ సభ్యులు C P M floor leader John Brittas Eluru జిల్లాలోని పోలవరం నిర్వాసిత గ్రామాల్లో పర్యటించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి రామకృష్ణ స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలవరం నిర్వాసితులను, వారి సమస్యలను ప్రభుత్వాలు గాలికొదిలేశాయని, వాటిని పార్లమెంట్లో చర్చిస్తామని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల లక్ష ఆరు వేల కుటుంబాలు నిర్వాసితులుగా మారాయని, వారికి భరోసా కల్పించడంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆసక్తి చూపడం లేదని అన్నారు. నిర్వాసితుల్లో ఎనభై శాతం గిరిజనులు ఇంకా పునరావాస ఫలితాలు పొందలేదని, అందుకే నిర్వాసిత గ్రామాల్లో పర్యటించి అక్కడి ప్రజలతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకొని పార్లమెంట్లో వారి పక్షాన తమ గొంతు వినిపిస్తామని చెప్పారు. అణచివేతకు గురవుతున్న వారి పక్షాన కేంద్రంతో మాట్లాడతామని తెలిపారు. పోలవరం వంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల నిర్మాణంలో ప్రజలను వారి నివాస ప్రాంతాల నుంచి బలవంతంగా పంపించేందుకు ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయే తప్ప పునరావాసం కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నాయన్నారు. పునరావాసం కల్పించకుండా వారిని స్వస్థలాల నుంచి తరిమేస్తున్నారని చెప్పారు. Are and are ప్యాకేజీకి ముప్పై మూడు వేల కోట్లు కావాల్సి ఉన్నప్పటికీ ఆ మేరకు నిధులు విడుదల చేయకపోవడంతో నిర్వాసితులు తమ జీవనాధారం కోల్పోయి రోడ్డున పడుతున్నారన్నారు. ఈ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటానికి ఏపీ ప్రజలంతా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సిపిఎంగా తమ వంతుగా నిర్వాసిత గ్రామాల్లో స్వయంగా పర్యటించి వారితో మాట్లాడి వారి సమస్యలను అర్థం చేసుకుని తగిన ప్రణాళికతో ముందుకు వెళ్తామని తెలిపారు. ఆయన వెంట సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి తులసిదాస్, బి బలరాం ఉన్నారు.
అఖిల భారత కార్యదర్శి పోలవరం అట్లాగే నిర్వాసిత ప్రాంతాలు పర్యటించడానికి ఆయన ఈ రోజు రేపు ఇక్కడ తిరగబోతున్నారు. మనందరూ తెలుసు పోలవరం జాతీయ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుకి సంబంధించి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిర్వాసిత సమస్యల పరిష్కారం కాలేదు. రెండు వేల ఐదులో ప్రారంభమైన ప్రాజెక్టు ఈ రోజు రెండు వేల ఇరవై ఆరుకు వచ్చింది. నిర్వాసితుల కాలనీలు జీవోత్సవాలాగా అక్కడ ఉండే పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యలు ఏవి పరిష్కారం చేయట్లేదు. గత ఎన్నికల సందర్భంగా అంతకుముందు ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎన్నికలప్పుడు పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తా ఉన్నారు. అయిన తర్వాత పట్టించుకునే నాదులే లేదు. వాళ్ళ కాలనీలు చూస్తే కనీసం మంచినీళ్ళు కానీ మరుగుదొడ్లు కానీ లేదు. వాళ్ళు కట్టిన ఇల్లు కూడా నాసిరకమైన ఇల్లు. ఇవన్నీ సంబంధించి ఇది ఒక జాతీయ ప్రాజెక్టు కాబట్టి జాతీయ కార్యదర్శిగా వచ్చి విజిట్ చేయమని సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ కమిటీ కోరింది. అందులో భాగంగానే బేబీ గారు ఈ రోజు రేపు పర్యటన చేయబోతున్నారు. ఆయన మిగతా వివరాలన్నీ తెలియజేస్తారు.
Friends, as has been explained to you, myself representing C P I M Central Committee and Comrade John Brittas, who is the leader of the C P I M in Rajya Sabha, both of us are visiting Polavaram project and project related areas to find out Uh, what is the progress of the implementation of the project and what are the problems faced by the people when this project is being implemented. So Doctor John Brittas would be taking a particular route and I will be taking another route. After having met people, जो लोगों को मीट करने के बाद हम प्रेस को ब्रीफ करेगा हमारा response. Thank you.
I am in Andhra Pradesh to visit the people who are affected due to the Polavaram project. There are one lakh six thousand families who are being uprooted, whereas rehabilitation and resettlement project is not going to be implemented to their satisfaction. thirty-three thousand crores are required for such a project, rehabilitation and resettlement. Both the government of India and the government of Andhra Pradesh are not interested. My intention is to meet the people who are affected, who are mostly tribals, and it's a question of their survival. And whenever such large projects are implemented, many governments do not give concern, do not give any interest to the rehabilitation of such hapless people. The C P I M is taking up this matter in a big way from the inception of this project. And I have come here from Delhi to lend my support, to understand the real issues, and we'll go back to Delhi, we'll raise these issues in Parliament, we'll meet the ministers to ensure that justice should be done to those hapless tribal families and others who are going to be uprooted from their habitats. ठीक है?